నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
ఇక కుంభరాశి లేదా కుంభలగ్నం. ఈ కుంభరాశి వాళ్ళకి ఇక్కడ ఏల్నాటి శని జరుగుతుంది. ద్వితీయ రాహు, అష్టమ కేతు. ఈ యొక్క గురువు గారు 2024 మే 1వ తేదీ నుంచి తృతీయ స్థానం నుంచి చతుర్థ స్థానానికి వెళ్ళి సంచారాన్ని చేయబోతున్నారు. అంటే ఈ సంవత్సరం కూడా గురుబలం అనేది ఉండదు. అయినప్పటికీ ఈ అక్టోబర్ నుంచి ఏదైతే ఉందో 2023 అక్టోబర్ నుంచి అష్టమ స్థానంలో ఉంటున్న కేతు, ద్వితీయ స్థానంలో ఉంటున్న రాహు వలన కొన్ని ఇబ్బందులు అయితే మీరు ఫేస్ చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని ఆరోగ్యపరమైన ఇబ్బందులు, ఆకస్మికంగా ఆర్థిక విషయంలో ఇబ్బందులు, సో ఇలాంటివన్నీ మీరు ఫేస్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే గురువు గారు ఒక్క మార్పు వృషభానికి వచ్చి అక్కడ కూర్చొని మన పంచమ దృష్టితో, తన ఒక పంచమ దృష్టితో కేతువుని చూడడం మొదలు పెడతాడో అప్పటి నుంచి కొద్దిగా ఆరోగ్యపరమైన ఇబ్బందులు కాస్త తగ్గే అవకాశాలు ఉంటాయి. తర్వాత ఇక్కడ ఈ యొక్క ట్రాన్సిషన్ ఏదైతే ఉంటుందో కుంభరాశి వాళ్ళకి అకల్ట్ సైన్స్, రీసెర్చ్ ఓరియంటెడ్ చదువుకునే విద్యార్థులకి, మెడిసిన్ రీసెర్చ్ కావచ్చు, సో వీళ్ళందరికీ కెమికల్ ఓరియంటెడ్ రీసెర్చ్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఇక్కడ బాగా ఫలితాలు ఇస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ చతుర్థ స్థానంలో కూర్చున్న గురువు గారు దశమాన్ని చూస్తాడు. ఉద్యోగంలో కొంచెం అభివృద్ధి సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఉద్యోగంలో అంటే ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వచ్చే సూచనలు ఉంటుంది. ఖచ్చితంగా ఈ సంవత్సరం మీకు మంచి ఉద్యోగం అయితే రావడానికి అవకాశాలు ఉంటాయి. మీ యొక్క పనితీరు అనేది, పనిచేసే విధానం నచ్చి ఇంకా మీకు మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ గురువు గారు వ్యయస్థానాన్ని కూడా చూస్తూ ఉన్నారు. అష్టమాన్ని చూస్తున్నారు, వ్యయస్థానాన్ని చూస్తున్నారు. చతుర్థ స్థానంలో కూర్చొని అష్టమాన్ని వ్యయస్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి సడన్ ప్లేస్ చేంజ్మెంట్ అంటే సడన్గా ప్లేస్ అనేది చేంజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగం ఎక్కడో ఉద్యోగం జరుగుతుంది, అక్కడ వెళ్ళి పనిచేసే ఒక అవకాశం ఉంటుంది. అంటే కుటుంబానికి దూరంగా ఉండే అవకాశం ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఒకవేళ మీరు ఉన్న ఊర్లో ఉన్నప్పటికీ మీరు భార్య భర్త ఇది మాత్రమే ఉంటారు. అంటే మీ యొక్క కుటుంబం మాత్రమే. వేరే ఒక బంధువర్గాలని కొద్దిగా దూరం పెట్టడానికి ప్రయత్నం చేస్తారు ఈ ఒక సమయంలో. అంటే బంధువులతో కొన్ని అవాంతరాలు, ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి.
ఉద్యోగం నిమిత్త దూరం వెళ్ళినా కుటుంబం నుంచి దూరం వెళ్ళినట్టే ఉంటుంది. మీరు స్వయం దూరంగా పెట్టినా మీకు కుటుంబం నుంచి దూరంగానే ఉంటుంది. అంటే ద్వితీయ స్థానంలో రాహు వలన, చతుర్థ స్థానంలో గురువు వలన కుటుంబం నుంచి మీరు అయినంత కుటుంబానికి సంపర్కం లేకుండా దూరంగా ఉండే అవకాశాలు ఈ ఒక సంవత్సరం కనిపించడానికి అవకాశం ఉంటుంది. ఆకస్మికంగా వాహన కొనుగోలు చేసే అవకాశాలు కూడా లభిస్తాయి. ఆకస్మికంగా దూర ప్రాంతాలు, తీర్థక్షేత్రాలు దర్శనం చేసుకోవడం లాంటిది, మంచి శుభకార్యాలకి ఖర్చు పెట్టడము, సో ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటుంది ఈ ఒక సంవత్సరంలో. మొత్తానికి గురుబలం ఉండదు, అయితే కాస్త మంచిగా జరుగుతుంది కొద్దిగా. అంటే మీ యొక్క జాబ్ దొరకడం లాంటిది, ఆరోగ్యపరమైన ఇబ్బందుల నుంచి కాస్త బయటపడడానికి అవకాశం వస్తుంది. అయితే ఇక్కడ కుటుంబం నుంచి కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంటుంది, అంటే కొద్దిగా దూరం అయిపోతారు. తర్వాత వేళకి సరిగ్గా భోజనం చేయకపోవడం లాంటిది కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఉద్యోగం నిమిత్తం కొద్దిగా స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది, పని ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు కొద్దిగా నిద్ర, ఆహారాలను అన్నీ కూడా కొద్దిగా తక్కువ చేసుకొని only work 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 మీద కాన్సన్ట్రేషన్ చేసే అవకాశాలు ఉంటాయి. తర్వాత జన్మరాశిలో ఉంటున్న శని వలన మీకు అంత పెద్దగా మీకు ఇబ్బందులు ఏమి ఉండవు ఇక మీద. ఎందుకు అంటే శని రాహు నక్షత్రంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి, రాహు ద్వితీయ స్థానంలో ఉంటాడు కాబట్టి పెద్దగా గతానికి సంబంధించిన గత కాలానికి మీరు పోల్చుకుంటే ఈ ఒక కొద్ది కాలంలో పాటు మీకు కొద్దిగా బాగుంటుందనే చెప్పుకోవచ్చు. మొత్తానికి కుంభరాశి వాళ్ళకి వచ్చే సంవత్సరం నుంచి గురుబలం రాబోతున్నది. ఈ సంవత్సరం గురుబలం అనేది ఉండదు. అయితే గురువు మీకు మంచి చేస్తాడు. ఏ ఏ క్షేత్రాలలో మంచి చేస్తాడు? ఉద్యోగం వచ్చేలా చేస్తాడు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు తక్కువ చేస్తాడు, ఖర్చులు శుభకార్యాలకే మీరు ఖర్చు పెట్టడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తాడు. సో ఇలాంటివి. అయితే కొద్దిగా ఇక్కడ ఏంటి అంటే కుటుంబరీత్యా సపరేషన్ లాంటిది ఉంటుంది. తర్వాత సైట్ కొనుగోలు చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ యొక్క కాలం అనేది కలిసి వస్తుంది. కుంభరాశి వాళ్ళకి గురువు గారి యొక్క ట్రాన్సిషన్ ఇలా ఉంటుంది. అయినప్పటికీ కుంభరాశి వాళ్ళు తప్పనిసరిగా మీరు కూడా కురోపుర శ్రీపాద శ్రీవల్లభ వాళ్ళని, దత్తాత్రేయ స్వామి వారిని దర్శనం చేసుకోవడము, అక్కడ రుద్రాభిషేకం చేయించడము, తర్వాత అనాథాశ్రమాలకి వెళ్ళి తగిన సహాయ సహకారాలు అందించడము, తర్వాత ప్రతిరోజు 11 సార్లు తప్పనిసరిగా హనుమాన్ చాలీసా చదువుకోవడం లాంటిది చేసుకుంటే, తర్వాత మహాలక్ష్మి అమ్మవారికి పసుపు నీళ్లతో అభిషేకం చేయించండి. వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడి మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.